అందరూ నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే గత 2 రోజుల ముందు బెంగళూరులో ఒక rave party జరిగింది, మీకు అందరూ తెలిసే ఉంటుంది. నేను నిన్న ఒక వీడియో చేశాను యాంకర్ శ్యామల మీద, అలాగే ఆ బెంగళూరులో జరిగిన rave party గురించి ఒక వీడియో చేస్తే కొంతమంది కుర్రోళ్ళు నన్ను చాలా క్వశ్చన్లు అడిగారు. అన్న, అసలు rave party అంటే ఏందన్నా, rave party ఎలా చేసుకుంటారు, అసలుకి పలానా చోట వాళ్ళకి ఆ పార్టీ జరుగుతుందని వాళ్ళకి ఎలా తెలుస్తుంది, వాళ్ళని ఎలా తీసుకొస్తారు వీళ్ళు, వాళ్ళకి ఎలా సమాచారం వెళుతుంది, అలాగే ఎంట్రీ ఫీజే, లోపలికి వెళ్ళాలంటే ఎంట్రీ ఫీజే 50 లక్షలు అంట కదన్నా, 50 లక్షలు కట్టి లోపలికి వెళ్ళే ఎంజాయ్ చేసేంత కిక్కు ఏముందన్నా, అసలుకి 50 లక్షలు అనేది నీ అసలుకి ఎంట్రీ ఫీజే, అది వాస్తవమేనన్నా అని నన్ను చాలా క్వశ్చన్లు అడగడం జరిగింది. వాళ్ళకి నేను సింపుల్గా చెప్తున్నా, బాగా అర్థం చేసుకోండి. ఎవరైతే ఈ బాగా బడాబాబులు ఉంటారో, అలాగే ఈ పొలిటీషియన్ ఉంటారో, రాజకీయ నాయకులు, వీళ్ళకి మన రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రంలో కానీ వాళ్ళకి ఎక్కడైనా కానీ ఈ ఫామ్ హౌస్లు, గెస్ట్ హౌస్లు వాళ్ళకు ఉంటాయి. యాక్చువల్లీ వాటిని వాళ్ళు ల్యాండ్ మార్క్గా చూసుకొని వాళ్ళు కొంతమంది బ్రోకర్లని అక్కడ పెడతారన్నమాట. వాళ్ళు కొన్ని వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసేసి ఎవరైతే ఈ బాపతున్నారో, ఎవరైతే ఈ గంజాయి తీసుకునే వాళ్ళు, డ్రగ్స్ తీసుకునే వాళ్ళు కానీ, అలాగే సెక్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ, మత్తు పదార్థాలకి అలవాటైపోయి, ఎంజాయ్మెంట్కి అలవాటైపోయి, అలాంటి బాపత, ఇంకా నేను అన్ని పదాలు వాడకూడదు కాబట్టి యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం మీరు అర్థం చేసుకోండి. అలాంటి బాపత ఎవరెవరు ఉన్నారని చెప్పేసి వాళ్ళందరికీ ఆ వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ చేస్తారన్నమాట. వాళ్ళు సర్క్యులేట్ చేసిన తర్వాత వాళ్ళు మెసేజ్ పెడతారు, పలానా చోట, పలానా బెంగళూరులో పలానా రోజు పలానా డేట్కి పలానా ప్లేసు ఫామ్ హౌస్లో పార్టీ జరుగుతుంది, అలాగే పలానా చోట పలానా దిక్క హైదరాబాద్లో ఇక్కడ జరుగుతుంది, పలానా దిక్క పలానా దిక్క ఆంధ్రాలో ఇక్కడ జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు గ్రూపుల్లో సర్క్యులేట్ చేస్తారన్నమాట ఆ మెసేజ్ని. ఎవరైతే ఆ బాపతున్నారో వాటికి అలవాటు పడిపోయిన వ్యక్తులు, ఆ ఎంజాయ్మెంట్కి అలవాటు పడిన వ్యక్తులు వాళ్ళందరూ కూడా ఆ గ్రూప్లో జాయిన్ అవుతూ వాటికి రిప్లై ఇస్తూ పోతూ ఉంటారు. వాళ్ళకి 100 మంది అలాగే 200 మంది ఎప్పుడైతే వాళ్ళకి ఖచ్చితంగా అందరూ వస్తారు అని కన్ఫర్మ్ అయిన తర్వాత దానికి బర్త్డే పేరు అని చెప్పి, బర్త్డే పేరు అని చెప్పి ఒక పేరు పెట్టుకుంటారు. యాక్చువల్లీ అది బర్త్డే పేరు కాదు, అసలు అది బర్త్డే అనే మాటే ఉండదు. అలాగా వాళ్ళు డ్రగ్స్ అమ్ముకునేదానికి వాళ్ళు అంటే బయట ఇదో కల్చర్, బయట అమ్మతారు. ఇలాగ పార్టీల పేరు చెప్పుకుని డ్రగ్స్ అమ్మటానికి వాళ్ళు బర్త్డే పార్టీ అని చెప్పేసి ఒక పేరు పెట్టుకొని ఈ గంజాయికి కానీ ఈ మత్తు పదార్థాలకు కానీ అలవాటు పడిన వ్యక్తులందరినీ ఒక దిక్క తీసుకొచ్చి ఆ గంజాయి అమ్మటమే వాళ్ళ పని. ఈ బడాబాబులు కానీ ఈ పొలిటీషియన్ కానీ వాళ్ళ పని అది. ఆ ప్రకారమే వీళ్ళందరూ కూడా 100 మంది కానీ 200 మంది కానీ వస్తారు అని ఫిక్స్ అయిన తర్వాత వాళ్ళు ఆ డేట్ని, అలాగా ప్లేస్ని, ఆ ఫామ్ హౌస్ని, అడ్రస్ని, పలానా డేట్ని వాళ్ళు లాక్ చేసేస్తారనమాట. పలానా రోజు రావాలి అని చెప్పేసి, పలానా రోజు పార్టీ ఉందని చెప్పి దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా అందరూ వెళ్ళిపోతారనమాట. ఎక్కడ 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 రమ్మంటే బెంగళూరు అంటే బెంగళూరు, హైదరాబాద్ అంటే హైదరాబాద్, లేకుంటే ఇంకా ఎక్కడంటే అక్కడ. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళాలంటే మీరు అన్నట్టు 50 లక్షలు ఎంట్రీ ఫీజు అంట కదన్నా అని చెప్పి మీరు అడిగారు కదా. 50 లక్షలు అనేది ఉత్తమ మాట అండి. ఇది 50 లక్షలు అనేది ఉత్తమ మాట. ఎందుకు చెప్తున్నా అది కూడా చెప్తా. వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఆ మత్తు పదార్థాలు ఏవైతే ఉన్నాయో, ఆ ఎన్ని ఉన్నాయో అవి వాళ్ళు తీసుకున్న తర్వాత అవి ఫ్రీగా ఇస్తారంటే ఫ్రీగా ఇవ్వరు. అవి డబ్బులు పెట్టి కొనుక్కోవాలి, కొనుక్కుంటారు. అవి ఎంత కొనుక్కుంటారో నాకు తెలియదు, కానీ మీకు ఎగ్జాక్ట్గా మీకు ఆ రేటు తెలియాలంటే మన వైసీపీ నాయకులను అడిగితే వాళ్ళు చెప్పేస్తారు ఎంత ఆ గంజాయి పొట్లం ఎంత అలాగ అది చెప్తే వాళ్ళు చెప్పేస్తారు ఎంతకని. వాళ్ళ లోపల ఎంత అమ్ముతారో తెలియదు. ఆ తీసుకున్న తర్వాత గంజాయి మొత్తం తీసుకున్న తర్వాత వాళ్ళకి వరసలు వాయిలు ఉండవు. ఈడి లవర్తో ఈడు, ఈడి లవర్తో ఈడు, ఈడి పెళ్ళంతో ఈడు, ఈడి పెళ్ళంతో వీడు ఎంజాయ్ చేస్తారు. గుడ్డలు ఇప్పుకొని డాన్సులు చేస్తారు, ఇచ్చల విడిగా డాన్సులు చేస్తారు, నానా హంగామా చేస్తారు. విపరీతంగా విపరీతంగా అంటే ఇంక మేము అన్ని చెప్పలేను, ఇంకా మీరు అర్థం చేసుకోండి. వరుస వాయులు ఉండవు. ఈడి పిల్లని వాడు, వాడి పిల్లని వీడు. ఒక్క మాట చెప్పాలంటే ఈడి లవర్ని వాడు, వాడి లవర్ని వీడు, దాని లవర్ని ఈడు, దీని లవర్ని ఈడు. ఇలాగా వాయ వరుసలకి నీకు ఇంట్రెస్ట్ ఉందా, నీకు మూడు వచ్చిందా, రా పోదాం, తాగేసినా, ముంజేసినా, కొట్టేసినా, గంజా కొట్టేసినా, ఎంజాయ్ చేసేసినా, అంత అంతే అయిపోయింది. ఇదే పార్టీ. ఇంక ఎంట్రీ ఫీజు అంటారా 50 లక్షలు, ఉత్తమ మాటలు అవన్నీ. ఇప్పుడు హేమ ఉంది, ఈ మధ్య సినిమాలు చేసేది ఏమి లేదు, ఆవిడ సినిమాలు లేవు, అవకాశాలు ఏం లేవు. ఆవిడ 50 లక్షలు కట్టి ఎంట్రీ ఫీజు పోయి ఎంజాయ్ చేసే అవకాశం ఏముంది ఆవిడ కానీ, లేకుంటే మిగతా కుర్రోళ్ళు కానీ ఎవరైనా కానీ. అదే ఒక నాకు తెలిసి అదే 1 లక్ష రూపాయలు కానీ వాళ్ళు నాకు కాదనుకుంటే వాళ్ళు కోరుకున్న అమ్మాయి, అందమైన అమ్మాయిలు, అలాగే వాళ్ళు కోరుకున్న ఒక 5,000 ఇస్తే వైసీపీకి కానీ 5,000 కానీ ఇస్తే వైసీపీ కార్యకర్తలు ఒక గంజాయి పట్ల 5,000 ఇస్తే ఒక గంజాయి పట్లం ఇస్తారు.
అంతా కూడా 1 లక్ష రూపాయలు అయిపోతుంది. 1,00,000 రూపాయలు అయిపోయేదాన్ని 50 లక్షలు కట్టి ఒక్కరోజు రాత్రికి అంత ఎంజాయ్ చేసే అంత పిచ్చోళ్ళైతే కాదు. ఎంట్రీ ఫీజు ఉంటుందా ఉండదంటే ఖచ్చితంగా ఉంటుంది. నాకు తెలిసి ఒక 5,000 లేకుంటే ఒక 10,000, అంతకంటే ఎక్కువ ఉండదు. మీరు అన్నట్టు లక్షలు 50 లక్షలు అవే అవకాశాలు లేవు. 50 లక్షలు వాడి దగ్గర ఉంటే వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఆర్టిస్టులు, చిన్న చిన్న యాక్టర్లు, సీరియల్లో చేసుకున్న వాళ్ళు, చిన్న చిన్న ఇప్పుడిప్పుడే వచ్చే యాక్టర్లు, వాళ్ళు సంవత్సరం అంతా కష్టపడినా కూడా ఒక 50 లక్షలు సంపాదించలేరు. అదే అలాంటి వాళ్ళు ఒక్క రోజే 50 లక్షలు ఎలా ఖర్చు పెడతారని మీరు అనుకుంటున్నారు? వాడు నిజంగా వాడికి అంత ఇంట్రెస్ట్ ఉన్నా లేదా దానికి అంత ఇంట్రెస్ట్ ఉన్నా 1,00,000 రూపాయలు కానీ పెట్టుకుంటే వాళ్ళు గోవానో లేకుంటే ఎక్కడికి వెళ్తే వాళ్ళకి ఎంజాయ్ చేస్తారు, కావాల్సినంత ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు 1,00,000 రూపాయలతో పని అయిపోతుంది. 1,00,000 రూపాయలతో పని అయిపోతుంది. 50 లక్షలు అది ఉత్తమ మాట. ఇదంతా కూడా ఇది ఒక ఆర్గనైజర్ అండి, ఆర్గనైజర్. ఇది అంతా ఫ్రీ ప్లాన్ జరుగుతుంది. ఇది ఇప్పటి నుంచి జరిగేది కాదు, ఎప్పటి నుంచో జరుగుతూ వస్తుంది. వీళ్ళకి ఎవరెవరు డ్రగ్ ఆ బాపుతున్నారో, ఎవరెవరు తీసుకుంటారో, ఎవరెవరు వస్తారో వీళ్ళందరికీ ఒక కాంటాక్ట్ ఉంటుంది, ఒక వాట్సాప్ గ్రూప్లో ఉంటుంది. ఆ గ్రూపులో సర్క్యులేట్ చేసుకొని పలానా డేట్గా వెళుతారు. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి మత్తు ఎక్కువ అయిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకే తెలియక డీజేలు పెట్టడం, సౌండ్లు ఎక్కువ పెట్టడం, ఇంకా నానా హంగామా చేస్తారు. ఇంకా పక్కన ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కంప్లైంట్ చేస్తారు, వచ్చి బొక్కలు పెట్టి ఇరగదంతారు. అదే అక్కడ జరిగేది. మీరు అనుకున్నట్టు 50 లక్షలు ఎన్ని ఉత్తమ మాటలు ఇవన్నీ కూడా తెలుసుకోపోవడమే మంచిది నాకు తెలిసి. నేను యాక్చువల్లీ ఈ వీడియో చేయకూడదు అనుకున్నా, ఎందుకో మన కుర్రోళ్ళు ఏదో అడిగారని చెప్పేసి సరే తెలిస్తే బాగుంటుంది కదా, ఒక అవగాహన ఒక నాలెడ్జ్ తెలిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. జై హింద్.